మార్చి ముప్పైవ తేదీన మన తెలుగు సంవత్సరం ఉగాది పండుగ రాబోతుంది. మార్చిలో శ్రీ విశ్వవసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. మన తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఉగాది నుండి వచ్చే ఏడాది ఉగాది వరకు మేషరాశి వారి ఆదాయ వ్యయాలు, వార్షిక ఫలితాలు, ఏ దేవుడిని పూజించాలి, ఎలాంటి పరిహారాలను పాటించాలి, ఇలా మేషరాశి సంపూర్ణ జాతకం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల నుండి రెండు వేల ఇరవై ఆరు మార్చి నెల వరకు మేషరాశి వారి సంపూర్ణ జాతకం ఈ వీడియోలో వివరిస్తాను. ఉగాది పంచాంగం ప్రకారం మేషరాశి వారి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అలాగే అవమానం ఏడు. శ్రీ విశ్వవసునామ సంవత్సరం నుండి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వలన ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇబ్బందిగా ఉంటాయి. అలాగే గురు ప్రభావం వలన సోదరులు, బంధుమిత్రులతో గొడవలు ఏర్పడతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగవు. అయితే వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు, చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకు మాత్రం ధన నష్టం అధికంగా కలుగుతుంది. అప్పుల బాధలు బాగా పెరుగుతాయి. ఈ కొత్త సంవత్సరం మేషరాశి వారికి కొంచెం గడ్డుకాలమనే చెప్పవచ్చు. కొత్త సవాళ్లకు దారితీస్తుంది. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు నమ్మిన మీ స్నేహితులే డబ్బు విషయంలో మోసం చేస్తారు. మీ వెంటే ఉంటూ మిమ్మల్ని పూర్తిగా నమ్మిస్తూ మాట్లాడుతూ డబ్బులు దోచుకుంటారు. ఈ కొత్త సంవత్సరం భారీ డబ్బు నష్టాలు జరగవచ్చు. కాబట్టి ఎవరిని అంత ఈజీగా నమ్మకండి. మీ మిత్రులను అసలే నమ్మకండి. మేషరాశి జాతకం ప్రకారం ఈ సంవత్సరంలో ఎంతమంది మిమ్మల్ని నమ్మకద్రోహం చేస్తారో స్నేహితులకు వీలైనంత దూరంగా ఉండండి. విలాసాలకు వెళ్ళి నష్టపోకండి. మీరు గుడ్డిగా ఎవరినైనా నమ్మితే తట్టుకోలేని దెబ్బతింటారు. మీ ఆర్థిక విషయాల్లో దృష్టి పెట్టడం, వ్యక్తిగత సంబంధాలను మెరుగుపరుచుకోవడం, ముఖ్యంగా మేషరాశి విద్యార్థులు ఈ సంవత్సరం బాగా కష్టపడాల్సిన సంవత్సరం. మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. మేషరాశి వారికి ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అలాగే అప్పులు పెరుగుతాయి. సమాజంలో అవమానాలు పెరుగుతాయి. మీరు గొడవలకు దూరంగా ఉండాలి. కోర్టు వ్యవహారాలు చికాకులు కలిగిస్తాయి. ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా సరే అవసరానికి తగిన డబ్బు ఏదో ఒక రకంగా లభిస్తుంది. మీ ఆవేశపు నిర్ణయాల వలన ఎన్నో ఇబ్బందులు ఏర్పడతాయి. ఉద్యోగస్తులు ఉద్యోగంలో మార్పులు జరుగుతాయి. మీ జీవితం కొత్త మలుపులు తిరగబోతుంది. కొన్ని ముఖ్యమైన మార్పులను గమనిస్తారు. మీ లక్ష్యాలను చేరుకోవడం కోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది.
ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. అయితే ఆర్థిక వ్యవహారాల్లో మాత్రం కొంత జాగ్రత్తలు తీసుకోవడం, ముఖ్యంగా కుటుంబ సంబంధాలలో కొన్ని తగాదాలు రావచ్చు. వాటిని మానసిక శాంతి ద్వారా పరిష్కరించాలి. మేషరాశి వారికి ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే ప్రతి గురువారం రోజున దక్షిణామూర్తిని పూజించాలి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పఠించండి. అలాగే శనివారం రోజున నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో మేషరాశి వారికి అంత అనుకూలంగా లేదు. పెద్దవారి సలహాలను తప్పకుండా పాటించాలి. మీ సొంత నిర్ణయాలను తీసుకోకూడదు. పెట్టుబడులకు మంచి సమయం కాదు. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. మీ నిజాయితీకి గుర్తింపు వస్తుంది. డబ్బు పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. రెండు వేల ఇరవై ఐదు మే నెలలో మేషరాశి వారికి మధ్యస్థంగా ఉంది. వృత్తి వ్యాపారాలు కలిసి రావచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం మెరుగుపడుతుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో కూడా మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ కొత్త పరిచయాల వలన కొంత ధనాన్ని నష్టపోతారు. కష్టపడితే కానీ పనులు పూర్తి కావు. వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో కొన్ని సమస్యలు ఉంటాయి. కొత్త వస్తువులను కొంటారు. ఉద్యోగాలు చేసేవారు మంచి శుభవార్తను వింటారు. రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. మాట పట్టింపులు ఉంటాయి. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. అప్పులు తీరే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసే ప్రతి పనిలో కొన్ని చికాకులు ఎదురవుతాయి. ఎన్ని అడ్డంకులు ఏర్పడినా సరే మీ పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. దాన ధర్మాలు చేస్తారు. అనవసరపు ఆలోచనలు చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. మనసులో తెలియని భయాందోళనలు ఉంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూల్లో నిరాశ కలుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెలలో మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు అలాగే బోనస్లు ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మానసిక ఆనందం కలుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలలో మేషరాశి వారికి అనుకూలంగా లేదు. వృధా ఖర్చులు ఏర్పడతాయి. మీకు శత్రువులు పెరుగుతారు. అలాగే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు.
రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలలో కూడా మేషరాశి వారికి అంత అనుకూలంగా లేదు. ఒక స్త్రీ వలన మీరు కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వ్యాపారాల్లో ధన నష్టాలు ఏర్పడతాయి. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. పని ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఈ నెల అస్సలు కలిసి రాదు. కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి. డబ్బు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. భార్యకు అనారోగ్య సమస్యలు ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అనుకోని లావాదేవీలు సిద్ధిస్తాయి. వ్యాపారాల్లో లాభాలు ఏర్పడతాయి. రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలలో మేషరాశి వారికి అదృష్టమనే చెప్పవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.